ప్రియమైన దేవుని సంగమా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారి తరపున టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి శుభములు వందనములు తెలియజేస్తూ ఉంటున్నాం. వాక్య భాగంలోనికి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుని వాక్య భాగంలోనికి వెళ్దాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇదిగో తండ్రి, మీరు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరి ప్రభువా, వాక్యం వింటున్నటువంటి వారికి అందరికి కూడా మంచి జ్ఞానాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వాక్యాన్ని ప్రభువా విని విడిచిపెట్టేవారిగా కాకుండా నీ రాజ్యము కోసం బాటలు వేసుకునే గొప్ప ధన్యత వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. మరి బోధించుతున్నటువంటి నాకు సమయోచితమైనటువంటి జ్ఞానాన్ని అనుగ్రహించమని క్రీస్తు నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అంశం ఏమిటి అంటే తెలివి లేని మనుషులు. అంశం ఏమిటి అంటే తెలివి లేని మనుషులు. అంటే ఈ లోకంలో మనుషులందరూ నేనే గొప్పవాణ్ణి, నేనే తెలివి కలిగిన వాణ్ణి, అంటే నాకంటే గొప్పగా ఆలోచించేవాడు ఎవరు లేరు అని అనుకుంటుంటారా అంటే అవుననే చెప్పాలి. తల్లిదండ్రులను చూడండి, పిల్లలు ఏమంటారు, ఒక వయస్సు వచ్చిన తర్వాత తండ్రిని, నీకు ఏమి తెలియదు నాన్న, నువ్వు సైలెంట్గా ఉండు, నీకు తెలియదు అని అంటారు. పిల్లలు చిన్న వయసులో ఉన్నప్పుడు పిల్లలను తల్లిదండ్రులు ఏమంటారు, రే నువ్వు చిన్న పిల్లోనివి, నీకేమీ తెలియదు అంటే పిల్లలకు ఉన్నటువంటి పిల్లలకు జ్ఞానం, పెద్దవారికి ఉన్నటువంటిది ఆ యొక్క పెద్దవారికి కలిగినటువంటి ఆ రకంలో ఉన్నటువంటి వారికి ఆ రకంగా జ్ఞానం. అంటే తెలివి జ్ఞానం ప్రతిదీ కూడా దేవుడు వారి వారి స్థాయిని బట్టి, వారి వారి యొక్క ఆలోచన విధానాన్ని బట్టి, వారు వారు నడుచుకునే స్థితిగతులను బట్టి, వారు నివసిస్తున్నటువంటి ఆ చుట్టూ ప్రదేశాన్ని బట్టి వారి యొక్క ఆలోచన విధానాలు కానివ్వండి, ఆ పద్ధతులు కానివ్వండి, ప్రతిదీ కూడా ఉంటుంది. నిజంగా తెలివి లేని మనుషులు ఉంటారా అంటే ఖచ్చితంగా ఉంటారు. ఎందుకు ఉండరు? మనమే అంటుంటాం ఈయనకి తెలివి లేదు అని అంటాం. ఎన్నిసార్లు చెప్పినా ఏమంటాం, వీడికి తెలివి లేదు. ఎన్నిసార్లు చెప్పాలి నీకు? ఒక్కసారి చెబితే వినవా, ఒక్కసారి చెబితే నువ్వు వినవా అని అంటున్నావే. అంటే ఎన్నిసార్లు చెప్పినా నువ్వు ఎందుకు వినడం లేదు అంటే నువ్వు జ్ఞానం, తెలివి లేదు. తెలివి ఎక్కడుంది? దేవుడు ఇవ్వాల్సిందే. జ్ఞానం ఎక్కడుంది? దేవుడు ఇవ్వాల్సిందే.
నువ్వు సొంతంగా తయారు చేసుకునేది ఏమైనా ఉందా అంటే ఏమీ లేదు నీలో. నీ అవయవములు కానీ, నీ ఆలోచనలు కానీ, నీ పద్ధతులు కానీ, నీ నడవడికలు కానీ ప్రతీదీ దేవుడు అనుగ్రహించిందే నువ్వు అనుభవిస్తున్నావు అంతే. కానీ దాన్ని నువ్వు అవలంబించాలా అంటే, ఒక వస్తువు ఏదైనా ఉందనుకోండి, అది వాడకుండా పక్కన పెట్టేశారనుకోండి, ఒక వస్తువును వాడకుండా పక్కన పెడితే అది బాగుంటుందా, చెడిపోతుందా? చెడిపోతుంది. అలాగే నువ్వు కూడా వాక్యానికి విధేయునిగా ఉండి వాక్యాన్ని నేర్చుకుంటే నీ మైండ్ బాగుంటుంది, నీకు మంచి ఆలోచన వస్తుంది, మంచి తెలివి వస్తుంది, మంచి జ్ఞానం వస్తుంది. నువ్వు జ్ఞానముగా ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది వాక్యం. వాక్యానుసారంగా ఉండు, వాక్యంలో బ్రతుకు. వాక్యానుసారంగా ఉండు, వాక్యంలో బ్రతుకు, నువ్వు గొప్పగా ఉంటావు. నువ్వు గొప్పగా ఉండాలంటే నీ ఆలోచన గొప్పగా ఉండాలి అంటే, నీ ఆలోచన గొప్పగా ఉండాలి అంటే నువ్వు ఎలా ఉండాలి? లోక సంబంధులుగా ఉంటే గొప్పగా ఉంటావా? లోక సంబంధులుగా. నెహెమ్యా గ్రంథంలో చక్కటి మాట ఉంది. నెహెమ్యా గ్రంథం 8వ అధ్యాయం 3వ వచనం. నీటి గుమ్మము ఎదుటనున్న మైదానములో ఉదయము మొదలుకొని మధ్యాహ్నం వరకు నిలుచున్న ఆ స్త్రీ పురుషులను తెలివితో వినగలిగిన వారందరికీ చదివి వినిపించుచు వచ్చెను. జనులందరూ ధర్మశాస్త్రపు గ్రంథమును శ్రద్ధతో విన్నారు. స్త్రీ పురుషులందరూ వినగలిగిన వారందరూ కూడా ఎలా విన్నారంట? శ్రద్ధగా నిలబడుకోనే కానీ శ్రద్ధగా వారు తెలివితో, స్త్రీ పురుషులు ఇద్దరు కూడా తెలివి కోసం ఆలోచించారంతే. మేము నిలబడుకున్నామా, కాళ్ళు నొస్తున్నాయా, ఇవి ఏవి ఆలోచించలేదు. మాకేమి కావాలి? తెలివినిచ్చే మాటలు కావాలి, జ్ఞానాన్ని ఇచ్చే మాటలు కావాలి, మమ్మలను అజ్ఞానములో నుండి బయటకు తెచ్చే మాటలు కావాలి. మమ్మను మేము మోసపోకోకుండా మేము జాగ్రత్త పడే మాటలు కావాలి మాకు. అంటే జాగ్రత్త పడాలి అంటే నువ్వేం చేయాలి? నిలుచుకోనైనా నిలుచుకోవాలి, కష్టాలైనా పడాలి, నష్టాలైనా పడాలి, నువ్వు ఇబ్బందులు పడైనా నువ్వు ఆ ఇబ్బందులలో నుండి బయటకు వచ్చే మార్గాన్ని నువ్వు ఎంచుకోవాలి. నువ్వు బయటికి వచ్చే మార్గాన్ని ఏం చేయాలా? ఎన్నుకోవాలి. అప్పుడే నువ్వు గొప్పగా ఉంటావు. అప్పుడే నువ్వు గొప్పగా ఉంటావు. అక్కడ ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఎవరైతే తెలివితో వినగలిగిన వారందరూ చూడు, అంటే వినే మాటలు ఎలా ఉండాలి? వినేటప్పుడు కూడా నువ్వు తెలివిగా ఆలోచించాలి.
కేవలం విని విడిచిపెట్టేవారిగా కాకుండా విన్న ప్రతి మాట ఎలా ఉండాలా? తెలివితో. చదివే ప్రతి మాటను కూడా తెలివితో అర్థం చేసుకోవాలను. నువ్వు అర్థం చేసుకుంటేనే నీకు జ్ఞానం, అర్థం చేసుకుంటేనే నీకు జ్ఞానం వస్తుంది, తెలివి వస్తుంది, జ్ఞానం వస్తుంది. ఈ లోకపు అజ్ఞానాన్ని నువ్వు విడిచిపెడతావు తెలుసుకుంటే. లోకంలో ఉన్న అజ్ఞానాన్ని విడిచిపెట్టాలంటే తెలివి కలిగిన మాటలు నీ హృదయంలో ఉండాలా, నీ హృదయంలో ఉండాలా. తెలివి కలిగిన మాటలు అంటే తెలివి కలిగిన మాటలు నీలో లేకపోతే, ఒక మాట అన్నాడు, ఏమన్నాడంటే 73వ కీర్తన 11వ వచనం, దేవుడు ఎట్లా తెలుసుకొనును, మహోన్నతునికి తెలివి ఉన్నదా? మనుషులు చూడండి ఎంత బాగా అడుగుతున్నారు క్వశ్చను. మహోన్నతునికి దేవునికి తెలివి ఉందా అంటే నీకు తెలివినిచ్చింది ఎవరు? దేవుడు కాదా? అంటే నీకు తెలివినిచ్చింది ఎవరు? దేవుడు కాదా? అంటే మానవుని ఆలోచన చూడండి, మహోన్నతునికి తెలివి ఉందా? తెలివి లేకపోతే నిన్ను ఎలా నడిపిస్తాడు, నన్ను ఎలా నడిపిస్తాడు, ప్రపంచాన్ని ఎలా నడిపిస్తున్నాడు దేవుడు? సృష్టిని ఎలా నడిపిస్తున్నాడు, భూమిని ఎలా నడిపిస్తున్నాడు, సూర్య చంద్ర నక్షత్రాలను ఎలా నడిపిస్తున్నాడు? ఇవన్నీ ఆలోచించవా? ఇవన్నీ మహోన్నతునికి తెలివి ఉన్నదా అని వారు అనుకుందురు అన్నాడు. అంటే దేవునికి తెలివిందే, దేవునికి తెలివింటే ఇలా చేసేవాడేనా అంటంటాం మనుషులం. అంటే మహోన్నతునికి తెలివి ఉందా అని అడుగుతున్నాడు చూడండి. తెలివి ఉందో లేదో వాక్యానుసారంగా నువ్వు బ్రతికితే, వాక్యంలో నీవు నడిస్తే అప్పుడు దేవుని మాటలు నువ్వు తెలుసుకోగలుగుతావు. అప్పుడు దేవుని చిత్తం ఏమై ఉన్నది, దేవుడు జ్ఞానముతో ఏం చేశాడు, దేవుని తెలివితో ఏం తయారు చేశాడు, ఎవరిని ఎలా పెట్టాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎవరిని ఎక్కడ తుంచాలో దేవునికి తెలుసు. కానీ నీకు తెలుసా? నిన్ను ఎన్ని రోజులు ఉంచాలో, ఎన్ని రోజుల తర్వాత నిన్ను తీసివేయాలో దేవునికి తెలీదా? నువ్వు పెద్ద మేధావివా? కానీ అక్కడ ఉన్నటువంటి వారు అడుగుతున్నారు, మహోన్నతునికి తెలివి ఉన్నదా అంటే దేవునికి తెలివి లేదా? నిజంగా ఈ లోకంలో లోకానుసారంగా బ్రతికితే దేవునికి కూడా జ్ఞానం లేదు అనేవారు లేకపోలేదు. దేవునికి జ్ఞానం లేదా అనేవారు కూడా లేకపోలేదు. ఎంతోమంది దేవుడు లేడు అని చెప్పేవాళ్ళు కూడా ఉండరు చూసినారా? దేవుడే లేడు అని చెప్పేవాళ్ళు కూడా. కీర్తన గ్రంథం చక్కటి మాట, 14వ కీర్తన 4వ వచనం, యెహోవాకు ప్రార్థన చేయక ఆహారము మింగునట్లు నా ప్రజలను మింగు పాపము చేయు వారందరికీ తెలివి లేదు కదా.
తెలివి లేదా? పాపం చేసే వారందరికీ తెలివి లేదా? పాపము చేయువారు బహుగా భయపడుదురు. పాపం చేసేవారు భయపడతారు. అంటే వీరందరికీ తెలివి లేకనే పాపం చేస్తున్నారా? చేసిన తర్వాత భయపడతారు అంతే. అమ్మా ఈ తప్పు చేసినామే, దేవుడు ఏమంటాడో చచ్చిపోయినాక. అంటే మనము పాపము చెయ్యకముందు మనకు భయం లేదా? భయపడం. నన్నెవరు ఆపేది, నన్నెవడు ఆపేది లోకంలో? నేను చేసేదానికి, నేను మాట్లాడే మాటకు నాకు ఎదురు చెప్పేవాడెవడు? ఎదురు చెప్పేవాడెవడు అంటుండలే. నా ఎదురు నిలబడాలంటే ఎవడైనా భయపడాల్సిందే. పాపము చేయు వారందరికీ తెలివి లేదు కదా. తెలివి లేదా? పాపం చేసేవారందరికీ తెలివి లేదా? తెలివి లేదు, జ్ఞానం లేదు. జ్ఞానము కలిగితే పాపము వైపుకు పోకుండా ఉంటారు అంతే. జ్ఞానము లేదు కాబట్టి పాపము దగ్గరికి వెళ్తున్నారు. పాపం వలన వచ్చే జీతం ఏంటి? మరణం. దాన్ని ఎందుకు సంపాదించుకుంటున్నావు చెప్పు? మరణాన్ని సంపాదించుకోవడానికి నువ్వు పాపము వైపునకు పరిగెడుతున్నావా? పాపం వైపుకు పరిగెడుతున్నావా? ఎంతో దూరం ఉండదు, అది చాలా దగ్గర ఉంటుంది. మరణం నీ కాళ్ళ దగ్గరే ఉంటుంది. అది నువ్వు పాపముకై ఎప్పుడైతే పరిగెడతావో మరణం అప్పుడే నీ అంచునే ఉంటుంది. ఓకే, దేవుని వాక్యానికి విధేయులుగా, దేవుని ఇష్టాన్ని నెరవేర్చేవారిగా, దేవుని కోసం బ్రతికేవారిగా ఉండాలి. 82వ కీర్తన 5వ వచనం, జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు అన్నాడు. జనులకు ఏం లేదు? తెలివి లేదు. మనుషులకి అందరికి కూడా ఏం లేదు? తెలివి లేదు, గ్రహింపరు, వినరు. ఎంత చెప్పినా వినరు. పాటలు పాడుతుంటాం మనం. మనం పాడేవన్నీ దొంగ పాటలు చూడండి, ఏదో మనం పెద్ద సింగర్ అయినట్టు పాడుతుంటాం. ఎంత చెప్పినా వాక్యం వినకపోతివి సాగిపోదువా. పాట పాడడం కాదు, ఆ పాటలో ఉన్న అర్థాన్ని తెలుసుకొనైనా నువ్వు బ్రతకాలి. నువ్వు మళ్ళా సాగిపోదువా చింతతోనే సమాధికి, బతికినన్నాళ్ళు వాదమాడి పంతమాడి అంతలోనే కన్ను మూసితివా అనే పాట ఉంది ఒకటి. అంటే ఎందుకు ఆ పాట రాశారంటే, నువ్వు బ్రతికున్నప్పుడైనా తెలుసుకో, నువ్వు బ్రతికి ఉన్నప్పుడైనా తెలుసుకో తెలివిగా. చనిపోయిన తర్వాత నీకు ఆ పాట వినబడదు. ఇంకా మనం కూడా చనిపోయినప్పుడు పాటలు పాడతా, పాట పాడతా తీసుకెళ్తారు కదా, పరదేశులమో ప్రియులారా అనే పాట. చనిపోయిన వారికి ఏమర్థమవుతుంది ఆ పాట చెప్పండి? ఏమర్థమవుతుంది ఆ పాట? బ్రతికి ఉన్నప్పుడు పాడాలి మీరు. బ్రతికి ఉన్నప్పుడు చర్చిలలో పాడండి ఆ పాట.
పరదేశులమో ప్రియులారా అనే పాట బ్రతికినప్పుడు పాడితే, పాట విన్నప్పుడు దాంట్లో ఉన్న పరమార్థాన్ని తెలుసుకొని కొందరైనా మారుతారు, కొందరైనా మారుతారు. ఆ పాటకు అర్థం తెలియాలి కదా. చనిపోయిన వాడు వినలేడు కదా. బ్రతికి ఉన్న వానికి చెప్పండి, తెలివి అన్న వస్తుంది. నాయనా ఈ పాటలో ఉన్న అర్థం ఇదే అని చచ్చిపోయిన వాళ్ళగా పాట రాసింది అది. ఎవరయ్యా మీరు? జ్ఞానం ఉన్నదా మీకైనా? ఇంత అజ్ఞానంగా ఉన్నారు చూసారా? ఒకవేళ ఎక్కడన్నా మనం పాట పాడామనుకో, అయ్యో అది చచ్చిపోయినప్పుడు పాడే పాట, అది పాడొద్దు. ఇది చెప్పారా? అది చచ్చిపోయిన వాళ్ళకేని వ్రాసారా? ఇక్కడికి వచ్చేటప్పుడు కూడా ఏమి తీసుకుపోవు, పోయేటప్పుడు ఏమీ లేదు. ఈ లోకంలో నుండి నువ్వు విడిచిపెట్టిన తర్వాత నువ్వు తెలివి కోసం బ్రతికి ఈ లోకానుసారమైనవన్నీ వదిలేసి వెళ్ళినప్పుడైనా, ఆ పాట విన్నప్పుడైనా నీకు జ్ఞానముతో ఆలోచన చేస్తావు. నువ్వు నేను దేనికోసం బ్రతుకుతున్నా, ఎందుకోసం బ్రతుకుతున్నా అంటే ఆ పాట విన్నప్పుడు అందులో ఉన్న పరమార్థమైన నీకు అర్థమవుతుంది. పాటలో ఉన్నది ఆ పరమార్థమైన నీకు అర్థమైపోతుంది. నిజంగా నీకు అర్థమైతే అదే చాలు, అంతే. జనులకు తెలివి లేదు, వారు గ్రహింపరు. జనులకేమి లేదు, తెలివి లేదు, గ్రహింపరు. నువ్వు బ్రతికున్నప్పుడు చెబితే కదా వాళ్ళు గ్రహించేది. వాక్యానుసారమైన స్థితిలోనికి నడిపించండి. గొప్పగా ఉండాలంటే, నీ బ్రతుకు బాగుండాలి అంటే దేవుని కోసం బ్రతకండి, దేవునిలో బ్రతకండి. దేవుని కోసం బ్రతికి దేవునిలో ఉంటే నీ బ్రతుకు ఆనందంగా ఉంటుంది. ఇంకో మాట అన్నాడు, చక్కటి మాట. 94వ కీర్తనలో 10వ వచనంలో చక్కటి మాట ఉంది. చెవులు కలగజేసిన వాడు వినకుండునా, కంటిని నిర్మించిన వాడు కానకుండునా అన్నాడు. చెవులు కలుగజేసిన వాడు వినడా? నువ్వు ప్రార్థన చేస్తే వినడా? దేవా నాకు తెలివి కావాలని అడిగితే ఇవ్వడా? జ్ఞానం కావాలని అడిగితే ఇవ్వడా? కంటిని మన కండ్లను సృష్టించిన వాడు మనల్ని చూడకుండా ఉంటాడా? కంటిని నిర్మించిన వాడు మనల్ని చూడకుండా ఉంటాడా? చూస్తాడా చూడడా? మరి ఎందుకు అంత అజ్ఞానంలో ఉన్నాం చెప్పండి? అంటే దేవుడు మనల్ని చూడడా? దేవుడు మనల్ని చూడడా? మహోన్నతిని తెలివి లేదు కదా అని అడుగుతున్నారే. తెలివి ఉందా లేదా? అంటే మనకు తెలివినిచ్చిన వాడు ఆయనకు తెలివి ఉండదా? మనకు కళ్ళు ఇచ్చిన వానికి ఆయన కళ్ళు ఉండవా? నోరు ఇచ్చిన వానికి నోరు ఉండదా?
అందుకే మనము ఈ లోకంలో ఉన్నటువంటి అజ్ఞానాలన్నిటినీ కావాలనుకుంటాం, దేవుడిచ్చిన జ్ఞానాన్ని మాత్రం పక్కన పెడతాం. అందుకోసమే మనం వ్యర్థంగా ఉండం. వ్యర్థమైన వాటిని దగ్గరకు తీసుకుంటున్నాం, పరలోకానుసారమైనవి దూరంగా పెడుతున్నాం. అందుకే మన అజ్ఞానాన్ని మనం తీసివేయాలా. ఎందుకంటే లోక సంబంధమైనవన్నిటిని కూడా మనము ఏం చేయాలా? దూరంగా చేయాలా, దూరం చేయాలి. సామెతల గ్రంథంలో చక్కటి మాట ఉన్నాడు. సామెతల గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం. నీకు తెలివి కావాలి అంటే దేవుని యందు భయభక్తులు కలిగి బైబిల్ చదువు. ఆయన యందు భయభక్తులు కలిగి నువ్వు ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది, నిత్య జీవానికి ఎలా వెళ్ళాలో నేర్పిస్తుంది, ఎదుటి వ్యక్తి నిన్ను ఎలా గౌరవించాలో నేర్పిస్తుంది, నిన్ను అజ్ఞానములో నుండి బయటికి ఎలా తీస్తుందో నేర్పిస్తుంది. నీకు తెలివినిచ్చేది ఎవరు అంటే దేవుడే, జ్ఞానాన్ని ఇచ్చేది దేవుడే. నీకు జ్ఞానం కొదుగా ఉందా? నా దగ్గరికి వచ్చి అడుగు. తెలివి లేదా? నా దగ్గరికి వచ్చి అడుగు. అజ్ఞానంగా ఉన్నావా? నీ అజ్ఞానాన్ని తీసేసే మాటలు ఇక్కడున్నాయి బైబిల్లో. నీ అజ్ఞానాన్ని తీసేసే మాటలు ఎక్కడున్నాయి? ఇక్కడున్నాయి బైబిల్లో. జ్ఞానానుసారమైనటువంటి మాటలు, చక్కటి మాటలు. పెద్ద పెద్ద జ్ఞానవంతులేమి వాళ్ళేం సపరేట్గా ఏం పుట్టలే, నీలాగా నాలాగానే దేవుడు అందరినీ భూమి మీద సృజించిన వాడే. వాళ్ళు బైబిల్ ఎక్కువ చదివి అందులో ఉన్న పరమార్థాన్ని తెలుసుకున్నారు. మనం తెలుసుకోలేకపోతున్నాం అంతే. ఎందుకంటే అందులో ఉన్న ప్రతి మాటను, ప్రతి అక్షరాన్ని, ప్రతీది కూడా క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి చదివారు వాళ్ళు. అందుకే వాళ్ళకు తెలివింది, తెలివితో కనుగొన్నారు. లైట్స్ కనుగొన్నారు వాక్యం చదివి, విమానాలను కనుగొన్నారు వాక్యం చదివి, రైలును కనుగొన్నారు. భూమి మీద ప్రతీది కూడా వాక్యము చదివి కనుగొన్నారు. వారు గొప్ప గొప్ప స్థితిలో ఉన్నారు. నువ్వు అంధకారమైనటువంటి ఊబిలో పడిపోతున్నావు, అంతే తేడా.
అంధకారమైనటువంటి ఊబిలోకి నువ్వు ఎందుకు పోతున్నావు అంటే, నాకన్నా తెలివి కలిగిన వాడు భూమిలో, భూమి మీద, భూ ప్రపంచంలో ఎవడే కానీ లేడు అనుకుంటున్నావు కదా. అదే నీ అజ్ఞానం, అదే నీ అజ్ఞానం అదే. అందుకే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట తెలివికి మూలం, మూర్ఖుల జ్ఞానమును ఉపదేశమును తిరస్కరించెదరు. మూర్ఖులు ఏం చేస్తారంట? జ్ఞానాన్ని తిరస్కరిస్తారు. ఉపదేశం నువ్వు మంచిగా చెప్పినా దాన్ని పక్కన పెట్టేస్తారు మూర్ఖులు. ఈడు నాకు చెప్పాలనా, ఈయన వయసు ఎంత, నా వయసు ఎంత, నీ వయసు ఎంత, నా వయసు ఎంత, నువ్వు నాకు చెప్పేంత వానివా అని అంటారు. చూసారా? మంచి 5 సంవత్సరాల పిల్లలు చెప్పినా, 60 సంవత్సరాల వయసులో ఉన్నవారు చెప్పినా మంచి మంచే, చెడు చెడే. పిల్లలు చెప్పినా పెద్దలు చెప్పినా ఎవరు చెప్పినా ఒకటే, మంచి మంచి, చెడు చెడు. అందుకే లోకంలో నువ్వెంత కష్టపడినా నువ్వెందుకు అజ్ఞానునిగా అజ్ఞానురాలుగా మిగిలిపోతున్నావు అంటే చెప్పేది వినకపోవడం. మీరు ఏమి వినుచున్నారో జాగ్రత్త అన్నాడు మార్కు సువార్తలో. మీరు ఏమి వింటున్నారో జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకంత జాగ్రత్త చెప్పాడు దేవుడు? ఎందుకంత జాగ్రత్త చెప్పినాడు? వినేది కరెక్ట్గా వినకపోతే మీరు వేస్టే. జాగ్రత్త లేకపోతే, వినే మాటలు శ్రద్ధగా వినకపోతే. అందుకే జాగ్రత్త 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 అన్నాడు. 2వ అధ్యాయంలో చక్కటి మాట అన్నాడు. సామెతల గ్రంథం 2వ అధ్యాయం 3వ వచనం, తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెదికినట్లు వెదికిన ఎడల, దాచబడిన ధనమును వెదికినట్లు వెదికిన ఎడల, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండేటిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చిన విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి ఇచ్చేవాడు, వివేచన ఇచ్చేవాడు. నోట నుండి వచ్చును, యెహోవా నోట నుండే వచ్చును. తెలివి, జ్ఞానం, వివేచన ప్రతీది దేవుని నోట నుండే నీకు వచ్చేది, దేవుడే ఇచ్చేది. యెహోవాయే జ్ఞానం ఇచ్చేవాడు, తెలివి వివేచనయు ఆయన నోటు నుండే వచ్చును.
ఆయన నోట నుండి మాత్రము తప్ప ఎవరి నోట నుండి రావు. నీకు తెలివి రావాలన్నా, జ్ఞానం రావాలన్నా, వివేచనగా నువ్వు బ్రతకాలన్నా, నువ్వు తెలివిగా బ్రతకాలన్నా, తెలివిగా ఆలోచించాలన్నా నీది ఏముండదు, ఇంకా నువ్వు జీరో. కొంతమంది అంటుంటారు, బా ఈరోజు ఆ ఊరికి పోదాం అనుకోన్నా, ఈయన్నే లేట్ అయిపోయాని. నువ్వు అనుకుంటావు, బా నువ్వు లక్ష్య అనుకుంటావు, నువ్వు లక్ష్య అనుకోవచ్చు, నువ్వు ఆ ఊరికి పోవాలనుకుంటావు, ఇంకో ఊరికి పోవాలనుకుంటావు, నువ్వు అమెరికా పోవాలనుకుంటావు. కానీ దేవుని దృష్టిలో నిన్ను పంపించాలని ఉండాలి కదా. దేవుని దృష్టిలో నిన్ను పంపించాలా అని ఉండాలి కదా. అలా లేనప్పుడు ఏమైపోతుంది? ఇక్కడనే అంటాం అంతే అంతే, ఇంకేముంది చెప్పండి? ఈ లోకంలో నువ్వు బ్రతికే బ్రతుకు నీకు జ్ఞానం రావాలన్నా, తెలివి రావాలన్నా, నువ్వు వివేచన రావాలన్నా ఎక్కడికి వెళ్ళాలి? దేవుని దగ్గరికి వెళ్ళాలి, దేవుని కోసం బ్రతకాలి. ఈ లోకంలో నువ్వు బ్రతికిన బ్రతుకుకు అర్థం రావాలి అంటే అది నువ్వు ఎక్కడికి వెళ్తే వస్తుంది? పరలోకంలో ఉన్నటువంటి దేవుని యొక్క సన్నిధిలో దేవుని వాక్యం విని వాక్యానుసారంగా నువ్వు బ్రతికితే ఇప్పుడు గొప్పగా ఉంటావు. అప్పుడు నీకు వివేచన, జ్ఞానం ప్రతీది. ఓ చక్కటి మాట అన్నాడు. 3వ అధ్యాయం 19వ వచనం, సామెతల గ్రంథం 3వ అధ్యాయం 19వ వచనం. జ్ఞానము వలన యెహోవా భూమిని స్థాపించెను, వివేచన వలన ఆయన ఆకాశ విశాలమును స్థిరపరచెను. జ్ఞానము వలన భూమిని స్థాపించెను. నువ్వు దేనిని స్థాపించినావు చెప్పు ఒక మాట. నీకేడుంది తెలివి? నీకెక్కడుంది జ్ఞానం? మనుషులకు తెలివిందా? నన్ను అడిగితే మనుషులకు తెలివే లేదు అంతే. మనిషి ఒక జీరో, మనిషి జీరో. తనకి ఏది కావాలో ఆలోచించుకుంటాడు కానీ ప్రభువుకి ఏం కావాలో ఆలోచించడు అంతే. ఎవరైనా ఏం నైనాగా నువ్వు కష్టం చేయకపోతే ఏమ్మా అంటే, నాకుండేది ఒక కొడుకేనైనా, లేకపోతే నాకుండేది ఒక కూతురేనైనా, వాళ్ళ కోసమే కష్టం అంతా, వాళ్ళు నిన్ను ఎక్కడ చూసుకుంటున్నారు నాయనా? చూసుకున్నా చూసుకోకపోయినా నేను బ్రతికేది ఎవరి కోసం? వాళ్ళ కోసమే. బ్రతికేది ఎవరి కోసం? వాళ్ళ కోసం. అందుకే వివేచన జ్ఞానం వలన యెహోవా భూమిని స్థాపించెను.
ఆయన తెలివి వలన అగాధ జలములు ప్రవహించుచున్నవి. ఆయన తెలివి చేత అగాధ జలములు ఎక్కడున్నాయి? ఆకాశం నుండి ప్రయాణం. ఆకాశం నుండి మంచు బిందువులు కురిపించుతాడు దేవుడు. మంచు ఎక్కడి నుంచి కురుస్తుంది? ఆకాశం నుంచి. ఆయన తెలివి వలన అగాధంలో ఉన్న జలాలను ఏం చేస్తాడు? విస్తరింపజేస్తాడు. వర్షంలాగా కురిపిస్తాడు. వర్షంలాగా తెలివి వలన. నువ్వేం చేస్తున్నావు చెప్పు? నీ తెలివి వలన తన్నులు తింటున్నావు నువ్వు, అంతే, ఏం లేదు. నీ తెలివితో తన్నులు తింటున్నావు, దెబ్బలు తింటున్నావు, వ్యర్థంగా మాట్లాడి దెబ్బలు తింటున్నావు తెలివి వలన. నువ్వు నేను తెలివిమంతుని అనుకుంటున్నావేమో. అందుకే నువ్వు జాగ్రత్త పడు, నువ్వు జాగ్రత్త పడు అంతే. జాగ్రత్తగా ఉండు. లోకానికి లోక సంబంధంగా అయిన వాటిని అన్నిటినీ నువ్వు దూరం చేసుకొని దూరంగా ఉండు. నువ్వు ఇవన్నీ నువ్వు అతి వ్యవహారాలు చేస్తే ఏం చేస్తాడు దేవుడు? కొడతాడు దేవుడు కూడా. అంటే నువ్వు అనుకోవచ్చు నేనే గొప్పవాడిని అని. 9వ అధ్యాయం ప్రసంగి గ్రంథం 9వ అధ్యాయం 10వ వచనంలో చక్కటి మాట ఉంది. చేయుటకు నీ చేతికి వచ్చిన ఏ పనైనాను శక్తి లోపం లేకుండా చేయుము. నీవు పాతాళమునందు పని అయినను ఉపాయమైనను తెలివైనను జ్ఞానమైనను లేదు. చేయుటకు నీకిచ్చిన పనిని ఏం చేయాలో? శక్తి లోపము లేకుండా చేయాలను. చేయుటకు నీకిచ్చినటువంటి పనిని శక్తి లోపము లేకుండా చేయి. పాతాళ మందు ఒకవేళ నువ్వు పోయినావు అనుకో, అక్కడ ఉపాయం ఉండదు, అపాయమే. నువ్వు ఉపాయమేం లేదు, అపాయమే. తెలివి లేదు, జ్ఞానం ఉండదు, ఏముండదు. పాతాళానికి పోయినావు అనుకో, తెలివి ఉండదు, జ్ఞానం ఉండదు, నువ్వు ఎలాగూ తప్పించుకోవాలన్నటువంటి ఏముండదు, ఇంకా పడిపోవాల్సిందే. అందుకే చేయడానికి నీకు ఇచ్చినటువంటి పనిని శక్తి లోపం లేకుండా చెయ్యి. ఇప్పుడు గొప్పగా ఉంటావు, ఇప్పుడు గొప్పగా ఉంటావు. ఎందుకంటే చేయడానికి నీకు ఇచ్చిన పనిని నువ్వు శక్తి లోపం లేకుండా చేయాలను. అంటే నీ ఇష్టానికి కాదు, దేవుని ఇష్టం ఏదో తెలుసుకొని చేయాలను. అంటే దేవుని ఇష్టం ఏదైతే ఉందో ఆ ఇష్టానుసారమైనటువంటి స్థితిలో నువ్వు చేయగలిగితే నువ్వు గొప్పగా ఉంటావు. ఇంకో మాట అన్నాడు ఆ కీర్తనల గ్రంథం 119వ కీర్తన 130వ వచనం.
నీ వాక్యములు వెల్లడి అగుటతోనే వెలుగు కలుగును, అవి తెలివి లేని వారికి తెలివి కలిగించును అన్నాడు. నీ వాక్యము వెల్లడి అగుటతోనే అంటే ఏం జరిగింది? వాక్యం తెలుసానే చెప్పగానే వెలుగు కలుగును అని పలకగానే వెలుగు కలిగింది. చీకటిలో నుండి వెలుగులోనికి రాగానే ఏం జరిగింది? తెలివి లేని వారికి కూడా ఏమర్థమవుతుంది? తెల్లారిపోయింది, ఉదయం అయింది. కొన్ని చీకటి కాగానే ఏమర్థమవుతుంది? తెలివి లేని వారికి కూడా ఆ చీకటి పడిపోయింది, రాత్రి వేళ అయింది ఆలోచన. మూర్ఖులకు కూడా తెలిసేటట్టు చేసినాడు దేవుడు ప్రకృతిని. అజ్ఞానులను అంధులను ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిలో చేసినాడు సృష్టిని. ఇది మన దేవుడు దీవించును గాక. తలలోంచండి, ప్రార్థన చేసుకో. ప్రేమ కలిగిన తండ్రి, దయగల మా నాయన, స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభువా. ఇంతవరకు నీ మాటలు విన్నారు. వాక్యానుసారమైనటువంటి స్థితిలో మీరు నడిపించమని ప్రార్థిస్తున్నా. నీ పరలోక సంబంధమైన ప్రతి దీవెన కుమ్మరించమని ప్రార్థిస్తున్నా. మరి ప్రభువా, జీసస్ సాల్వేషన్ మినిస్ట్రీస్ వారిని బట్టి ప్రార్థిస్తున్నా. మరి తండ్రి, సహకారులుగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేస్తున్నారు. అవును ప్రభువా, ఆ సహకారుల పేర్లు జీవ గ్రంథంలో వ్రాయబడి ఉన్నాయి. మరి ప్రభువా, వాక్య పరిచర్య కోసం ఎంతమంది అయితే సహకారాన్ని అందిస్తున్న వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. మరి నీ రాజ్యంతో పాటు వచ్చేటప్పుడు ప్రభువా, ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ పరలోక సంబంధమైన దీవెనలు ప్రతి ఒక్కరిపైన మీరు కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రతి ఒక్కరిని నిత్య జీవాన్ని నడిపించమని ప్రార్థిస్తున్నాం. అజ్ఞానముగా కాక జ్ఞానుల వలె నడుచుకున్నట్లుగా మీరు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. మరి ప్రభువా, నీ సన్నిధిలో ఎంతమంది లేరో వారందరినీ బట్టి ప్రార్థిస్తున్నాం. నీ చిత్తాన్ని నెరవేర్చే పిల్లలుగా నీ వాక్యాన్ని తెలుసుకొని, వాక్యానికి మరి తండ్రి ఆ బాటలు వేసుకొని నీ రాజ్యాన్ని మరి తండ్రి స్వతంత్రించుకునే గొప్ప ధన్యత ప్రసాదించు. క్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.